Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పోలేరమ్మ తల్లి పొంగళ్ల కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఎడ్ల బండలాగుడు పోటీల కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు.
ఆహ్వానిస్తున్నాం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా స్వాగతం. చివరి సెకండ్ వరకు కూడా ఎవరు కూడా ఆహా. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి, left side lion, right side. Narasimha ఎద్దులు ప్రదర్శనిస్తా ఉన్నాయి. గౌరవ శాసనసభ్యులు శ్రీ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మరియు అన్న వెంకటరామరెడ్డి గారి తరపున వారు ఏర్పాటు చేసిన బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి వెంకట కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా వారికి సన్మానించి ఆ యొక్క సీల్డ్, ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు. అదేవిధంగా రవికుమార్ రెడ్డి గారు, వటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం నాలుగో బహుమతి రావాలండి, ముందుకు రావాలి, అందరూ పాల్గొనాలి. వెంకటరామరెడ్డి గారు, అన్న వెంకటరామరెడ్డి గారు మరియు బాబుల్ రెడ్డి గారు, వారందరూ కూడా.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున గౌరవరం గ్రామంలో పోలేరమ్మ జాతర సందర్భంగా మనందరికీ అన్నం పెట్టినటువంటి ఆవులు, మన వ్యవసాయదారులకి నిలయమైనటువంటి గోమాతల యొక్క కీర్తి పతాకాన్ని, గోమాతల ద్వారా వచ్చినటువంటి గోవుల యొక్క సంతతికి సంబంధించినటువంటి ఎద్దులని బల ప్రదర్శన చేయటం ఆనవాయితీగా వచ్చినటువంటి సందర్భం. మన శక్తియుక్తులు, మన జాతి యొక్క గిత్తలు, మన జాతి యొక్క ఎద్దులు ఎలా ఉంటాయనేది ప్రదర్శించే దాంట్లో భాగంగా వాటి శక్తిని తెలియజేసేందుకు బండలాగే కార్యక్రమాన్ని రైతు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేయటం, ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు రైతు సోదరులకు సంబంధించినటువంటి ఎద్దుల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల సమక్షంలో ఈ రోజున బండలాగే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు సంబంధించిన బండలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎద్దులకు సంబంధించిన యజమానులందరినీ కూడా అభినందిస్తూ, అంతరించిపోతున్నటువంటి మన ఎద్దులని ఒకప్పుడు మనకు అన్నం పెట్టడానికి పొలాన్ని దున్ని మనకు పంట పండించి ఆ ఎరువు వాటి పేడనే ఎరువుగా మార్చి మనకు శక్తినిచ్చి మనకి ఈ రోజున ఈ స్థాయికి ఎదగటానికి అన్నదాతకు అండగా నిలిచిన ఆవుల యొక్క సంతతి యొక్క గొప్పతనాన్ని ప్రజలను మర్చిపోకుండా ఈ రోజు కూడా ప్రజల ముంగిటికి ఎద్దులను తీసుకొచ్చి ప్రదర్శించిస్తున్నందుకు ఈ రోజు 11 టీములు ప్రదర్శిస్తే 11 టీముల వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గెలుపు ఓటములు కాదు, తమ యొక్క శక్తిని తమ యొక్క ఎద్దుల యొక్క గొప్పతనాన్ని తీర్చడానికి ఈరోజు గౌరవరం ప్రాంతానికి రావటం, ఇక్కడ వేలాది మందిగా రైతు సోదరులు ఇక్కడ విచ్చేసి ఆనందంగా తిలకించి ఎద్దుల యొక్క గొప్పతనం, మన ఈ రోజు ట్రాక్టర్లతోనూ ఇతర యంత్రాలతో పొలాలు దున్నించుకుంటుంటే మన పూర్వీకులు ఎద్దుల యొక్క వల్లనే ఇన్ని లక్షల ఎకరాలను పంటలు పండించారంటే ఆ ఎద్దుల యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మన రైతు సోదరులందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. వాటి యొక్క బలాన్ని, వాటి యొక్క శక్తిని కూడా ఈ రోజు మన అందరం కూడా చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులైనటువంటి గౌరవరం నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఇక్కడ జంతువులను హింసించడం కంటే కూడా జంతువు యొక్క బలాన్ని ప్రజలకు తెలియజేసేందుకే ఈ బండలాగే కార్యక్రమం. దీంట్లో పాల్గొన్న ప్రజానికానికి, ముఖ్యంగా ఎద్దులకు సంబంధించిన యాజమాన్యానికి, ఈరోజు నిర్వహించినటువంటి గౌరవరం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా వీటిని ప్రోత్సహించడానికి ఆర్థికంగా కూడుకున్నటువంటి సంఘటన కాబట్టి దీనికి అన్ని వెంకటరామరెడ్డి గారి కుమారుడైనటువంటి సుధాకర్ రెడ్డి గారు ముందుకు వచ్చి వాటి అందరికీ బహుమతులు ప్రదానం చేసి రైతు బిడ్డ అనిపించుకున్నందుకు సుధాకర్ని వాళ్ళ కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇది ఒక మంచి సాంప్రదాయం నాంది పలికిన గౌరవరం నాయకులందరినీ కూడా అభినందిస్తున్నా. ధన్యవాదాలు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.